ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో A P D S C sixteen thousand plus ఖాళీలతో notification release చేశారు. ఇప్పటికీ ఎగ్జామ్ తేదీలు కూడా ఖరారైపోయి హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేసుకునే సమయం వచ్చింది. మరి ఇటువంటి తరుణంలో nara lokesh విద్యాశాఖ మంత్రి మరొక్క మరొక కీలక అప్డేట్ అందించడం జరిగింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అంటే మరి ఆ, ఎటువంటి అప్డేట్ ఇచ్చారంటే చాలా భారీ ఎక్సలెంట్ అప్డేట్ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఏపీలో ప్రతి ఏటా డీఎస్సీ తప్పకుండా నిర్వహిస్తామని చెప్పేసి, అది కూడా పారదర్శకంగా పకడ్బందీగా ఉపాధ్యాయుల కొరత లేకుండా ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కూడా ఉంటుంది. అలాగే ప్రతి ఏటా టీచర్ల రిటైర్మెంట్ ప్రక్రియను చూసుకుంటాము. అలాగే ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, ఎటువంటి ఆ విషయాలు కావచ్చు, విద్యాశాఖకు సంబంధించినటువంటి ప్రతి information up to date information ఇవాళ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ప్రతి సంవత్సరం కొత్త డీఎస్సీ రిక్రూట్మెంట్ ఉంటుందని చెప్పేసి nara lokesh విద్యాశాఖ మంత్రి అంటే నారా చంద్రబాబు నాయుడు ఆ, తనయుడు ఆ, మొత్తానికి ఇవాళ విద్యాశాఖ మంత్రిగా ఆ, హామీ ఇచ్చి మొత్తానికి నిరుద్యోగులు ఒక ఉత్సాహాన్ని పెంచారు. సో ఇక డీఎస్సీ రాయబోతున్నటువంటి అభ్యర్థులకు ఆ, మిగతా డిస్ట్రిక్ట్ వైజ్గా సెంటర్స్ ఎలా చెక్ చేసుకోవాలి, హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. ఇక డీఎస్సీ రాయదు దలుచుకున్నటువంటి సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అండ్ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా డీఎస్సీ రాస్తున్నటువంటి వాళ్ళందరికీ ఆల్ the best తెలియజేస్తూ సదా మీ సేవలో S B N education YouTube channel. Thanks for watching. జై.